Hello family, the day of నిక్కీలో long వీడియోలోకి అడుగు పెడుతున్న మీ అందరికీ నా స్వాగతం. ఇంకా పాయింట్కి వచ్చేస్తే, మనల్ని ఎలాగో బయట ట్రిప్స్కి జన్మలో పంపడానికి పర్మిషన్ ఇయ్యరని ఫిక్స్ అయిపోయి అక్క బావల్ని వేధించి వెంట పెట్టుకొని మరి కాళహస్తి సైట్ సీయింగ్కి అయితే వెళ్ళిపోయాను. బాగా ఆలోచించాక భక్త కన్నప్ప కొండకి వెళ్దాం అనుకున్నాం. కానీ ఎంట్రన్స్ దగ్గర ఎవరిదో వస్తున్నారని హడావిడి ఉండడం వల్ల అక్కడి నుంచి అయితే వెళ్ళలేకపోయాం. అందుకని లోబాయి రూట్లోంచి అయితే వెళ్తున్నాం. లోబాయి రూట్లో వెళ్తే సగం మెట్లు ఎక్కాల్సిన పనే ఉండదు. ఇంకా సరే అనేసి ఆ సగం మెట్ల నుంచి మా నడకైతే స్టార్ట్ చేసాం మేము. రోడ్లు చూడడానికి చాలా నీట్గా విశాలంగా ఉన్నాయి కదా, పడి పడి దొల్లినా పెద్ద ప్రాబ్లం ఏం అవ్వదనుకుంటా. ఇంకా అక్కడ దూరంగా కనబడుతున్నారు కదా, అదే శివుడు పార్వతి స్టాచ్యూ. అక్కడికి మనం ఇప్పుడు వెళ్ళాలి. వెళ్ళేదారిలో మాకు ఇంకో స్టాచ్యూ కూడా కనబడింది. అది బాగా క్రాక్స్ వచ్చేసింది, అందుకనే అనుకుంటా కొండ కింద పెట్టేశారు. రోజు కాలేజ్ మెట్లు ఏమెక్కుతామని ఈసారి వెరైటీగా కొండ మెట్లు అయితే ఎక్కడం స్టార్ట్ చేశాను. వీడియో కోసం స్టైల్గా మెట్లు ఎక్కే ఆత్రంలో ఒక్కసారి జారి పెడితే దొల్లి దొల్లి డైరెక్ట్గా కొండ కిందకైతే వెళ్ళిపోతాం. అప్పుడు మన పరిస్థితి ఏంటా అనే పిచ్చి పిచ్చి థాట్స్ మనకే వస్తాయి అనుకుంటా. ఇంకా కొండ విషయానికి వస్తే భక్త కన్నప్ప ఒక గిరిజన యువకుడు. అతడి వేటాడడం ఒక వృత్తి. ఒకరోజు అతనికి ఒక శివలింగం కనిపించి పూజ చేయడం స్టార్ట్ చేశాడంట. అతడు అలా శివునికి పరమ భక్తుడయ్యాడు. అతని భక్తిని పరీక్షించడానికి శివుడు ఒక పరీక్ష పెట్టాడంట. అందులో కన్నప్ప అతని రెండు కళ్ళని సాక్రిఫైస్ చేసి మరి తన భక్తిని నిరూపించుకున్నాడంట. ఇంతవరకే నాకు తెలిసిన స్టోరీ. మిగతాది మీకు తెలుసుంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసేసుకోండి. ఇంకా డౌట్గా ఉంటే కన్నప్ప సినిమా రిలీజ్ అవుతాయి, చూసి చెప్పేయండి. ఇంకా అక్కడ వ్యూ అయితే బాగా నచ్చేసింది మనకు. ఇంటి నుంచి వస్తూ వస్తూ ముందు జాగ్రత్తగా బైనాక్యులర్ కూడా బ్యాగ్లో వేసుకుని వచ్చేసాం. అందులోంచి చూస్తుంటే ఇంకా అందంగా కనిపిస్తుంది కాళహస్తి. ఇక్కడ నుంచి చూస్తుంటే అన్నీ చాలా చిన్న చిన్నవిగా కనిపిస్తున్నాయి కదా, అలానే ఉంటుంది మరి. కాళహస్తి మొత్తం ఒక్కసారిగా చూడాలంటే ఇక్కడికి వచ్చేయండి మరి. మనకు కాంపిటీషన్ వచ్చేలా పక్కన జరిగి కోతి అల్లరి చేయడం స్టార్ట్ చేసింది. అక్కడున్న గంటలన్నీ రాళ్ళు కొట్టేసేలా ఊపేస్తుంది ఏంటో. ఇంకందరు దాని సాయ చూస్తున్నారని పాపం సిగ్గేసినట్టుంది. అందరికీ బాయ్ బాయ్ చెప్తూ దిగేస్తూ వెళ్ళిపోతుంది అది. దాని మనోభావాలను దెబ్బతీసినట్టున్నాం మేము. అంత బ్యూటిఫుల్ వ్యూతో పాటు నేను కూడా ఉండాలని చెప్పి రెండు వీడియోస్ తీసుకున్నాను. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళాలి. కొండ కింద నుంచి చూస్తే ఈ విగ్రహాలు చాలా చిన్నగా అనిపిస్తాయి, కానీ ఒక్కసారి కొండ ఎక్కితే తెలుస్తుంది అవి ఎంత పెద్దగా ఉన్నాయో. చాలా అందంగా ఉన్నాయి చూడడానికి. మేమైతే మంచి ఎండకి వెళ్ళాం. ఎక్స్ట్రా లైటింగ్తో పని లేకుండా సూర్యుడే మనకు మంచిగా లైట్ ప్రొడ్యూస్ చేస్తున్నాడు. ఇట్లుంటుంది మనతోనే. ఇంకా అక్కడ ఉండే వాళ్ళంతా ఇల్లు కట్టాలనే కోరికతో రాళ్ళు పేరుస్తున్నారు. మనం ఏమైనా తక్కువ తిన్నామా? మనకు కూడా ఇల్లు కట్టాలనే కోరికతో రాళ్ళు పేరుస్తున్నాను. పెద్దగా అత్యాశకైతే పోకుండా చిన్నగా ఒక ఇల్లు అయితే కట్టేశాను. జీవితంలో ఎప్పుడు కడతానో ఏమో. ఇల్లుతో పాటు ఇంటి ముందర రెండు గేట్లు కూడా పెట్టాను. ఆ మాత్రం సెక్యూరిటీ మెయింటెనెన్స్ ఉండాలి మన ఇల్లు అంటే. ఇలా రాళ్ళు పేర్చడం వల్ల విషయం నెరవేరుతుందో లేదో తెలియదు, కానీ ఒక సాటిస్ఫాక్షన్ అయితే వస్తుంది. చూసారా మన హ్యాపీనెస్ ఎట్లుందో. నిజం ఇల్లు కట్టేసినట్టుగా అయితే మురిసిపోతున్నాను. ఇక కొండ దిగి వేరే ప్లేస్కి వెళ్ళే టైం అయితే వచ్చేసింది. ఆ ప్లేస్ని వదిలేయాలంటే మనసు అయితే ఒప్పలేదు. ఎంత ఫాస్ట్గా అయితే మెట్లు ఎక్కామో అంతే ఫాస్ట్గా చకచకా మెట్లు దిగేశాను.
ఇలా ఊర్లు పట్టుకొని తిరగడం మనకు బాగా ఇంట్రెస్ట్. ఇంకా అక్కడి నుంచి అయితే భరద్వాజ తీర్థంకి అయితే వెళ్ళిపోతున్నాం. అదే లోబాయి. అక్కడికి వెళ్ళంగానే మంచి గ్రీనరీతో welcome చెప్పింది మమ్మల్ని. పేరెంట్స్ పిల్లల్ని తీసుకొస్తే ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది ప్లేస్ ఇక్కడ. ఏ విఘ్నాలు రాకుండా మన ఛానల్ని కాపాడు అని ఆ విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకుని అయితే వెళ్ళిపోయాను నేను. ఇంకా అక్కడే ఉన్న కోనేరు దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. అందరి దిగి స్విమ్ చేస్తారనేమో గేట్లతో బందోబస్తు చేసేస్తున్నారు అక్కడ. ఇక్కడ చూడండి, ఒక బుల్లి తాబేలు చేపలతో పోటీ పడుతుంది. ఇంకా అక్కడ కూర్చొని కోనేరులో రాళ్ళేద్దాం అనుకున్నాను. ఇంకా అక్కడ ఉండే వాళ్ళు చూసి నా నెత్తి మీద రాయేస్తారని కామైపోయాను. మిట్ట మధ్యాహ్నం కూడా నిండుగా మనుషులు తిరుగుతున్నారు అక్కడ, ఎక్కువ కపుల్సే ఉన్నారనుకోండి, అది వేరే విషయం. ఇంకా ప్లేస్ విషయానికి వస్తే పర్ఫెక్ట్ అసలు. మెయింటెనెన్స్ కూడా చాలా చక్కగా ఉంది అక్కడ. సరేలే ఆకలేసి ఐస్ క్రీమ్ తిందామని ట్రై చేస్తే మేక వచ్చి మన ఐస్ క్రీమ్ని కావాలని కోరుకుంది.
ఐస్ క్రీమ్ కావాలి, నా ఐస్ క్రీమ్ అది, నా ఐస్ క్రీమ్, నా ఐస్ క్రీమ్ అది.
అలా ఎలా ఇచ్చేస్తాం చెప్పండి, అది నాదని గొడవేసుకున్నాను. ఏంట్రా ఈ పిల్ల దారిలో కనపడే జంతువులన్నిటితో గొడవలు పెట్టుకుంటుందని యానిమల్ లవర్స్ అయితే తిట్టుకోకండి. అన్నట్టు మీకు పులిని సింహాన్ని చూడాలని ఉందా? చూపిస్తాను వచ్చేయండి. అదిగోండి అక్కడ సింహం పడుకోంది, డిస్టర్బ్ చేయకూడదు. ఇంకా పులేమో వాకింగ్ స్టార్ట్ చేసింది. నిజమైన వాటివి కాదు, బొమ్మలువి. ప్రస్తుతానికి అవే నిజమైనవి అన్నట్టు ఫీల్ అయిపోదాం. ఇంకా అక్కడి నుంచి కాళహస్తి పక్కనే ఉన్న రామాపురంకి అయితే బయలుదేరాం. రామాపురం అంటే నాకు చాలా ఇష్టం. నేను ఇప్పటికి చాలాసార్లు వెళ్ళాను. నేచర్ లవర్స్కి పర్ఫెక్ట్ ప్లేస్ అసలు. ఇంకా అక్కడి నుంచి బైక్లో వెళ్తుంటే గాలికి నా జుట్టంతా మొహం మీద పడుతుంది. ఇంకా నాకుండే ఆ 4 పీసులు రాలి ఎక్కడ చేతికొచ్చేస్తాయని భయం వేసేసింది. కాళహస్తి చుట్టుపక్కల ఎక్కడ చూసినా పచ్చగా కొండలే కనబడతాయి. దారిలో వెళ్ళేటప్పుడు మాకైతే చాలా టెంపుల్స్ కనబడ్డాయి. వెళ్ళి దర్శనం చేసుకుందామంటే మాకు టైం సరిపోలేదు. ఈసారి తప్పకుండా వెళ్తాను. ఆ టెంపుల్స్ మీద కూడా వీడియో కావాలనే వాళ్ళు కామెంట్ చేసేయండి, తప్పకుండా ఈసారి వెళ్ళి చూపించేస్తాను. రామాపురం సైడ్ సాఫీగా సాగిపోతున్న మా ప్రయాణంలో మధ్యలో అయితే మామిడి తోపులు అడ్డం వచ్చాయి. ఇప్పుడే మామిడి తోపు వస్తుంది చూడండి. ఇంకా దిగి తోటలోకి వెళ్దాం అనుకుంటే వాళ్ళు తిడతారేమో అని భయం వేసింది. ఒక్కసారిగా ఇవన్నీ మనవే అయితే బాగుండని ఊహలోకి అయితే వెళ్ళిపోయాం. మళ్ళీ మనలో మనమే ఆశకు హద్దుండాలి, మనిషికి బుద్ధి ఉండాలని సర్ది చెప్పుకున్నాం. మామిడి తోపులని దాటేశాక ఊరి ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం. పచ్చని పైరుతో చల్లని కొండగాలితో మమ్మల్ని ఆ ప్లేస్ అయితే పలకరించేసింది. ఫోటోషూట్స్కి అయితే మంచి ప్లేస్ అనే చెప్పచ్చు రామాపురం. నాకు తెలిసి చాలా తక్కువ మందికే ఈ ప్లేస్ గురించి తెలిసింది అనుకుంటా. ఇంకా ఊరు దాటేసి మన మెయిన్ స్పాట్ అయిన టెంపుల్ దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయాం. సఖీ మూవీ పచ్చందనమే సాంగ్ అయితే గుర్తొస్తుంది మీకు ఈ ప్లేస్ని చూస్తే. రామాపురం చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం. దీనికి ఎదురుగుండానే శివుడి గుడి ఉంటుంది. చెరువు మధ్యలో ధ్యానం చేసే శివుడి విగ్రహం అయితే కనబడుతుంది. ఈ లొకేషన్లో ఒక సాంగ్ షూటింగ్ కూడా జరిగింది. ఆ సాంగ్ ఏంటో తెలుసుకోవాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, చెప్పేస్తాను. మాన్సూన్ సీజన్లో నల్లని మేఘాలతో చల్లని వాతావరణంతో ఈ ప్లేస్ ఇంకా చాలా బాగుంటుంది. అంత దగ్గరగా నీళ్ళని చూసాక మన పాదాలకు పరుగులు వచ్చేసాయి. అక్కడ డ్రెస్ పాడైపోతుంది అంటున్నా పట్టించుకోకుండా నీళ్ళల్లోకి అయితే దిగేశాం. మనతో పాటు కాళ్ళ కిందకి చేపలు కూడా దూరి చెక్కలు గింతలు పెడుతూ ఎంజాయ్ చేస్తున్నాయి. ఇంకా నీళ్ళలో తడుస్తూ బాగా ఆడుకుంటూ మన సరదా అయితే తీర్చుకున్నాం. సరేంటో నీళ్ళు అంత ప్యూర్గా లేవు. లాస్ట్ టైం వచ్చినప్పుడు చాలా ప్యూర్గా ఉన్నాయి నీళ్ళు. ఇంకా ఈ శివలింగాన్ని ఈవినింగ్ టైంలో లైటింగ్స్తో నింపేస్తారు. అండ్ అలాగే శివుడి తలపై ఉన్న గంగమ్మ నోట్లోంచి నీళ్ళు వచ్చేలా మోటార్ ఫిక్స్ చేస్తున్నారు. ఈవినింగ్ టైంలో వస్తే దాన్ని కూడా చూసేయచ్చు.
ఇంకా అక్కడి నుంచి గుళ్ళోకి వెళ్ళి శివుడి దర్శనం చేసుకుని తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ చేసేసాను. అదేంటో ఈసారి ఎక్కడికి వెళ్ళినా జంతువులు మనల్ని అయితే వదలనన్నాయి. కొండ దగ్గర కోతి, లోబాయి దగ్గర మేక, ఇక్కడేమో ఆవులు. మన వీడియోకి ఆల్ the best చెప్పడానికి వచ్చేసాయి అనుకుంటా. నా కొత్త ఛానల్కి విషెస్ చెప్పడానికి బహుశా దేవుడు పంపించాడు అనుకుంటా. అలా అనుకుని మురిసిపోవాలి. ఇంకా బయలుదేరేసి కాళహస్తికి అయితే వచ్చేసాం. ఇంకా దారి మధ్యలో కాళహస్తి దగ్గర అయితే ఆపి బేకరీ దగ్గర కేక్ అయితే తీసుకున్నాం. కేక్ నా కోసం అనుకోకండి, మా అక్క పిల్లల కోసం. ఏంటి మీ అక్క పిల్లలకి బర్త్డేనా అంటారేమో, అంత లేదు. మీరందరూ పుట్టినరోజులకి కేకులు కట్ చేసుకుంటారేమో, మా ప్రణు పాప రూటే సపరేట్. బుద్ధి పుట్టినప్పుడల్లా కేక్ కోయాలని మారం చేస్తుంది. సరే తను సరదెందుకు కాదనాలని మేమైతే కేక్ తీసుకెళ్ళిపోయాం. కేక్ మీద ప్రణు పేరు రాయించేసి ఇంటికైతే పట్టుకెళ్ళిపోయాం. ఈసారి కాళహస్తిలో కోవా ఐస్ క్రీమ్ అయితే మిస్ అయిపోయాను. ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా వెళ్దాం. ఈ వీడియోకింతే. ఇలాంటి మరిన్ని డైలీ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే బెల్ సింబల్ కూడా ఆన్లో పెట్టుకోండి, మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నేను మీ నిక్కీ.